ఇల్లందు బోర్డు ఏర్పాటు చేయటమా, లేకపోతే బీసీ సంబంధించిన సబ్ ప్లాన్ల వాళ్ళని తీసుకురావటమా, ఆ విధంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. సింగరేణి సంబంధించి సింగరేణి కొత్తగూడెం ఇల్లందు ఏరియాలో బొగ్గు వెలికితీతను కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు అధ్యక్ష. బొగ్గు వెలికితీతను దీన్ని అది ఎప్పుడు కూడా అసలు అది against agreement, against Singareni rules. అది ఓవర్ బర్డెన్ తీయొచ్చు, ఓవర్ బర్డెన్ అంటే మట్టి తీయొచ్చు, కానీ బొగ్గు పనే వీళ్ళకి అప్పచెప్తున్నారు అధ్యక్ష. అది చాలా అన్యాయం జరుగుతుంది. అంటే లక్షల కోట్లు విలువ కలిగినటువంటి మన మన సంపదని కాంట్రాక్టర్లకు ఇచ్చేసినట్లేక. అదేవిధంగా సత్తుపల్లిలో అవంతిగా కాంట్రాక్టర్ వద్దని మనం అనుకున్నాం. ఇప్పుడు ఆయనకి ఓవర్ బర్డెన్ డంపింగ్ స్థలం కూడా సింగరేణి ఇస్తు ఇస్తామంటున్నారు. అది ఆపాలి. ఆ విధంగా చేపిస్తే మనకి ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించి కూడా.